Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల యొక్క సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వస్తే ఒకటో తేదీ ఏదో కొన్ని డిపార్ట్మెంట్లకు ఉద్యోగులకు జమ కావడం జరిగింది. అయితే నిన్న ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి జీతాలు కొంతమందికి జమ అయ్యాయి. అయితే ఈరోజు ఉదయం నుండి ఇప్పటి వరకు కూడా రాష్ట్రం మొత్తం మీద చాలా తక్కువగా ఉద్యోగులకు జీతాలు జమ కావడం జరిగింది. అయితే మొత్తం మీద ఇప్పటి వరకు ఒకటో తేదీ నుండి ఇప్పటి వరకు కూడా పది నుంచి పదిహేను శాతం మంది ఉద్యోగులకు మాత్రమే జమ అయ్యాయి. ఇక పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇప్పటి వరకు పెన్షనర్లకు జమ అయినట్లయితే సమాచారం లేదు. బిల్లులు కూడా స్టేటస్ చూసినట్లయితే పెన్షనర్ల బిల్లులన్నీ కూడా ఇంకా గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. కాబట్టి బిల్లుల్లో కదలిక అనేది రాలేదు. కాబట్టి ఈరోజు పెన్షనర్లకి జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే లేవు.